అప్పుడప్పుడు చికెన్ కర్రీలో పీసెస్ గట్టిగా రబ్బర్ ముక్కల్లా రుచి పచి లేకుండా ఉంటాయి. మనమేమో చికెన్ అన్న యాంగ్జైటీతో ఏదో నవలేస్తూ ఉంటాం. అండ్ ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేశారా, చికెన్లో దారాలు దారాలుగా కనిపిస్తున్నాయి. ఇవేంటి అని గూగుల్లో చెక్ చేస్తే
ఇవి మజిల్ ఫైబర్స్ అండ్ ఇవి చికెన్ ర్యాపిడ్ గ్రోత్ వల్ల ఫామ్ అవుతాయి అని ఉంది. ఇప్పుడు మనకి దొరుకుతున్నదంతా కమర్షియల్గా రేజ్ చేసిన చికెన్ మీటే కదా. 4 to 5 మంత్స్లో పెరిగే చికెన్ని 1.5 to 2 మంత్స్లో పెరిగేలా చేసి మనకైతే అమ్ముతున్నారు. అలా అని కంట్రీ చికెన్ అదే నాటుకోడిని ప్రిఫర్ చేస్తే దీనికన్నా 3 టైమ్స్ రేట్ అయితే ఎక్కువ. అండ్ ఈ మధ్య వాటిల్లో కూడా చాలా కల్తీ జరుగుతుంది, డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. ఈ మజిల్ ఫైబర్ అయితే సేఫ్ టు ఈట్. మీకు నచ్చితే దాన్ని అలా ఉంచేయండి, లేకపోతే పీకి పడేయండి.
ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే చికెన్ ముక్కలు రబ్బర్ ముక్కల్లా కాకుండా సాఫ్ట్గా ఉండడానికి ఏం చేయాలి? చికెన్ తెచ్చిన వెంటనే దాని కవర్లో అలా ఉంచేయకుండా ఫస్ట్ సాల్ట్ వాటర్లో మాత్రం దాన్ని సోక్ చేసేయండి. పనిలో ఉండి వాష్ చేయడానికి టైం లేకపోయినా ఈ సోక్ ప్రాసెస్ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. అండ్ వీలైతే ఇలాంటి పెద్ద షాలో పళ్ళెం అయితే యూజ్ చేయండి. చికెన్ పీసెస్ కడగడానికి ఫ్రీగా ఉంటుంది, మనకి ఏ పీస్ ఏంటో కూడా తెలుస్తుంది. నేనైతే ఫస్ట్ చికెన్ తెచ్చిన వెంటనే దాన్ని పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసి చికెన్ బాగా మునిగేలా వాటర్ వేసి దాన్ని రిన్స్ చేసి వాటర్ అయితే పారబోసేస్తాను. మళ్ళీ చికెన్ బాగా మునిగేలా వాటర్ వేసి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దాన్ని నియర్లీ 1 అవర్ అలాగే ఉంచేస్తా. ఇలా చేయడం వల్ల 2 బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే మీట్ టెండర్ అవుతుంది, ఏంటంటే బ్లడ్ స్టెయిన్స్ అవి చికెన్ బోన్స్ దగ్గర అక్కడ స్టక్ అయిపోయి ఉండిపోయినా ఈ సోక్ ప్రాసెస్లో అయితే వదిలేస్తుంది. 1 అవర్ సోక్ చేశాక నేనైతే బోన్తో ఉన్న chicken pieces and boneless chicken పీసెస్ని సపరేట్ చేసేస్తాను. మ్యాక్సిమం దీంట్లో వాటర్ లేకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. చికెన్ విత్ బోన్స్ మీట్ని అయితే కర్రీ చేయాలి అనుకుంటే chilli powder, salt, ginger garlic paste ఇవన్నీ చేసి మ్యారినేషన్కి ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుతాను. ఇప్పుడు ఈ చికెన్ బోన్లెస్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవే మనకి రబ్బర్ ముక్కల్లా తగులుతాయి కర్రీలో. బోన్లెస్ పీసెస్ని నేను కర్రీలో కానీ బిర్యానీలో కానీ అస్సలు యూజ్ చేయను. ఈ బోన్లెస్ పీసెస్ని అయితే నేను జస్ట్ ఒక half teaspoon salt and chilli flakes వేసి బాక్స్లో పెట్టి ఫ్రీజర్లో అయితే పెట్టేస్తా. ఇది మ్యాక్సిమం 2 వీక్స్ వరకు పాడవదనుకుంటా. నేనైతే ఎప్పుడు అంత టైం వరకు ఉంచలేదు, ఎందుకంటే మేం మ్యాక్సిమం చికెన్ని సండే తెచ్చుకుంటాం. ఆ రోజు బిర్యానీయో కర్రీయో చేసుకొని ఈ బోన్లెస్ పీసెస్ని అయితే ట్యూస్డే వెడ్నెస్డే వాడేస్తా. అండ్ నెక్స్ట్ మేమైతే చికెన్ లైవే ప్రిఫర్ చేస్తాము. నియర్లీ 2 kg bird తీసుకుంటే 1.5 kg meet అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ చికెన్ కూడా మేము వెన్కాప్ చికెనే తీసుకుంటాం. నార్మల్ మీట్తో కంపేర్ చేస్తే ఈ వెన్కాప్ చికెన్ మీట్ నాకు టెండర్గా అనిపిస్తుంది. చికెన్ తిన్నప్పుడు చాలా బాగుంటుంది, కానీ కడిగినప్పుడే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మీరు స్టోర్ చేసుకున్న ఈ చికెన్ బోన్లెస్ పీసెస్తో ఏమైనా చేసుకోవచ్చు. జస్ట్ 2 అవర్స్ ముందు ఫ్రిడ్జ్లోంచి తీసేస్తే సరిపోతుంది.
అలా తీయడం మర్చిపోయారు అనుకుంటే ఈ బాక్స్ని లూక్వామ్ వాటర్, అదే గోరువెచ్చటి నీటిలో హాఫ్ అన్ అవర్ పెడితే నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది.
ఈ బోన్లెస్ చికెన్ పీసెస్ అయితే ఇప్పుడు బాగా మ్యారినేట్ అయ్యి అస్సలు రబ్బర్ పీసెస్ లా అయితే ఉండవు. అండ్ నేనైతే ఈ పీసెస్ని ఫుల్ కూలింగ్ పోకముందే స్లైస్ అయితే చేసేసుకుంటా. థిన్ స్లైసెస్ వస్తాయి అండ్ ఒక్కొక్కటి కోసుకునే కన్నా ఇది ఈజీగా అయిపోతుంది. ఈ పీసెస్ మనకి రెడీగా ఉంటాయి కాబట్టి పిల్లలకి నచ్చినట్టు చాలా వెరైటీస్ అయితే చేసి పెట్టచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ అయితే చేస్తా. పప్పుచారుతో ఒక్కొక్కసారి చికెన్ పకోడీ, రోటీతో ఒక్కొక్కసారి chicken Manchuria, chicken soup, chicken noodles, chicken fried rice, ఇంకా మీ ఇష్టం రెడీగా ఉంటుంది కాబట్టి పిల్లలకి నచ్చినట్టు ఏదైనా చేసి పెట్టచ్చు. నేనైతే చికెన్ నూడిల్స్ ప్రిపరేషన్ అయితే పెట్టా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయ్యింది అనుకుంటాను. నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చకపోతే ఏం నచ్చలేదో నాకే కమెంట్ చేయండి.